Team India head coach Gautam Gambhir, Pak మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రిది మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. ప్లేయర్స్గా ఉన్నప్పుడు మైదానంలో వీరిద్దరూ చాలాసార్లు గొడవ పడ్డారు. ఈ ఇద్దరు నువ్వా నేనా అన్నట్టు ఒకళ్ళకి ఒకళ్ళు తగ్గకుండా ఉండేవాళ్ళు. తాజాగా టీమిండియాలో జరుగుతున్న ఇన్సిడెంట్స్ పై షాహిద్ అఫ్రిది హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ను ఏకిపారేశాడు. అదే సమయంలో రోహిత్ శర్మ విరాట్ కోహ్లీని ఆకాశానికి ఎత్తేశాడు. ఈ లెజెండ్స్ ను బయటకు నెట్టే ప్రయత్నాలు అనవసరమని రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు భారత్కు ప్రధాన బలమన్నాడు. విరాట్, రోహిత్ ఈ ఇద్దరు ఇండియా బ్యాటింగ్ కు ప్రధాన వెన్నుముక అన్నాడు. తాజాగా ఆడిన వన్డే సిరీస్ చూస్తే వీళ్లు ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు సులభంగా కొనసాగుతారన్నాడు. ఈ ఇద్దరు స్టార్లను ప్రొటెక్ట్ చేయాలన్న అఫ్రిది బలహీనమైన జట్లతో మ్యాచ్లు ఉన్నప్పుడు కొత్త ప్లేయర్లను పరీక్షించాలని సూచించాడు. ఆ సమయంలో మాత్రం విరాట్, రోహిత్ కు రెస్ట్ ఇవ్వొచ్చని అభిప్రాయపడ్డాడు. ఈ సందర్భంగా అఫ్రిది గౌతమ్ గంభీర్ పై ఫైర్ అయ్యాడు. గంభీర్ కోచ్గా వచ్చినప్పుడు అతను అనుకునేదంతా సరైనదే అని భావించేవాడినని, కానీ కొద్ది కాలంలోనే తేడా తెలుసుకున్నానన్నాడు. ఎప్పుడు నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకోకు అంటూ అఫ్రిది గంభీర్ను ఉద్దేశించి వ్యాఖ్యానించాడు. ఇదిలా ఉంటే రోహిత్ శర్మ తన వన్డే సిక్స్ల రికార్డ్ని బ్రేక్ చేయడంపై అఫ్రిది హర్షం వ్యక్తం చేశాడు. రికార్డ్స్ బ్రేక్ కావడానికి ఉంటాయని, తాను ఇష్టపడే ఆటగాడు ఈ రికార్డ్స్ బ్రేక్ చేయడం చూసి సంతోషంగా ఉందన్నాడు. అఫ్రిది వన్డేలో మూడు వందల యాభై ఒక్క సిక్స్లతో టాప్ ప్లేస్లో ఉండగా రాయ్పూర్ వన్డేలో రోహిత్ మూడు వందల యాభై ఐదు సిక్స్లు కొట్టి అతడిని దాటేశాడు. ఈ సందర్భంగా రెండు వేల ఎనిమిది ఐపీఎల్లో తామిద్దరూ దక్కన్ చార్జర్స్ తరపున ఆడిన రోజుల్ని అఫ్రిది గుర్తు చేసుకున్నాడు.